అందరికీ నమస్కారం అండి. శివాలయంలో కొట్టిన కొబ్బరికాయని ఇంటికి తీసుకువెళ్తే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకు లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక చాలామంది శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టి ఒక చిప్పును శివుడికి సమర్పించి మరొక చిప్పును ఆలయం గోళ్ల మీద పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ చిప్పును ప్రసాదంగా స్వీకరించాలని పండితులు చెప్తున్నారు. అసలు శివాలయంలో కొట్టిన కొబ్బరికాయని ఇంటికి ఎందుకు తీసుకువెళ్లాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొక సమయంలో చిదంబర క్షేత్రంలో యక్షదత్తనుడు అనే ఒక బ్రాహ్మణుడికి విచారశర్మ అనే ఒక కొడుకు ఉండేవాడు. ఆ కొడుకుకు వేదం నేర్చుకున్నాడు. వేదాలను ఎప్పుడూ స్వరం తప్పి చదివేవాడు కాదు. గోవులను దేవతలుగా భావించేవాడు. ఒకరోజు ఆవులను కాచే వ్యక్తి గోవులను కొడుతూ తీసుకువెళ్తూ ఉండగా ఈ పిల్లవాడు చూసి బాధపడుతూ ఉంటాడు. ఆ ఆవులను కొట్టవద్దు, రేపటి నుంచి నేనే ఆవులను కాస్తానని చెప్తాడు. బ్రాహ్మణుడు బ్రహ్మచారి వేదం చదువుకున్నవాడు ఆవులను కాపాడితే మంచిదే కదని ఊళ్ళోని వారందరూ కూడా ఆవుల వెనకాల పిల్లవాడిని పంపిస్తారు. ఈ పిల్లవాడు వేద మంత్రాలు చదువుకుంటూ వాటిని కాపాడుతూ జాగ్రత్తగా కాపాడేవాడు. ఆవులన్నీ ఎంతో సంతోషించి ఆయన మంచినీళ్ళు త్రాగడానికి ఒక కుండ తెచ్చుకుంటే ఆ కుండలో పాలను విడిచిపెట్టేవి. అలా ఇంటి దగ్గర కూడా రోజుటి కన్నా కూడా ఎక్కువ పాలను ఇచ్చేవి. ఈ ఆవులు ఎలాగో పాలను విడిచిపెడుతున్నాయి కనుక ఊరికనే కూర్చోవడం ఎందుకని చెప్పి శంకరుడే ఆవులన్నింటినీ కాపాడతాడని రుద్రం చదువుతూ ఉంటాడనమాట. ఆ రోజు రుద్రం చదువుతూ ఇసుకతో శివలింగాన్ని కట్టి పాలతో రుద్రాభిషేకం చేస్తూ ఉండేవాడు. ఒక రోజున అటువైపు నుంచి వెళ్ళే ఒక వ్యక్తి దీన్ని చూసి, ఈ పిల్లవాడు పాలన్నింటినీ ఇసుకలో పారబోస్తున్నాడు, ఆవులకి ఇంకా ఎన్ని పాలు ఇస్తున్నాయో అనుకుని వెళ్ళి ఆ పిల్లవాడి తండ్రికి చెప్తాడు. ఆ తండ్రి కోపం వచ్చి రేపు నేను చూస్తానని చెప్పి మరుసటి రోజు కొడుకు కన్నా ముందుగానే బయలుదేరి ఆవులు కాసే ప్రదేశంలో ఉండే ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ రోజులో అడవిలో మృగాల భయం ఎక్కువగా ఉండేవి కనుక ఒక గొడ్డలి కర్రను కూడా వెంట తీసుకుని వెళ్ళి చెట్టు మీద నుంచి అన్ని గమనిస్తున్నాడు. కొడుకు వచ్చిన తర్వాత ఆ బాటసారి చెప్పినట్లుగా పాలను ఇసుకలో పోస్తున్నాడని చెప్పి చెట్టు దిగి వచ్చి ఆ శివలింగాన్ని కాళ్ళతో తన్నగా ఆ శివలింగం చిన్న భిన్నమవుతుంది. ఆ పిల్లవాడు రుద్రాన్ని చదువుతూ పరవశించిపోతూ ఉన్నాడు. అభిషేకం చేస్తున్నప్పుడు ఆయనకు స్పృహ లేదన్నమాట. ఎప్పుడైతే శివలింగం చిన్న భిన్నమయ్యిందో ఆ పిల్లవాడికి బాహ్యశృతి వచ్చింది. ఈ పిల్లవాడు ఆ పని చేసిన వాడు తండ్రి అయిన ఎవరైనా సరే చూడలేదు. ఏ పాదం శివలింగాన్ని తన్నిందో ఆ పాదం ఉండడానికి వీల్లేదని గొడ్డలతో తీసి రెండు కాళ్ళు నరకబోయినట్లుగా విసిరాడు. తండ్రి రెండు కాళ్ళు విరిగిపోయాయి. నెత్తుటి దారతో పడిపోయాడు. కొడుకు తండ్రిని చూసి శివలింగాన్ని తన్నినందుకు నువ్వు ఈ ఫలితం అనుభవించాల్సిందే అన్నాడు. ఆ తండ్రి అక్కడే మరణించాడు. ఆ చిన్న భిన్నమైన శివలింగం నుండే శివపార్వతులు ఆవిర్భవించి, నాయనా, ఇంతటి భక్తితో మమ్మల్ని ఆరాధించావు అని నీ తండ్రిని కూడా చూడకుండా కాలు నరికి వేశావు. మనుషుడివై పుట్టి తపస్సు చేయకపోయినా, నువ్వు వరం అడగకపోయినా నీకు వరం ప్రసాదిస్తున్నా అని చెప్పి ఈ రోజు నుంచి నువ్వు మా కుటుంబంలో ఐదో వాడవి. ఇక నుంచి నిన్ను చండేశ్వరుడు అని పిలుస్తారు. అలాగే నేను తిని విడిచిపెట్టిన పదార్థాన్ని చండేశ్వరుడు తింటాడు, వేరొకరు తినరాదని శివుడు వరం ఇచ్చేస్తాడు. కనుక శివాలయంలో చండేశ్వరుడు ఎప్పుడు కూడా శివుడు ధ్యానం చేస్తూ ఉత్తర ముఖంలో కూర్చుని ఉంటాడు. శివుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒక ముక్కను శివుడికి సమర్పించాలి. దానిలోనే శివుడు తిన్న తర్వాత చండేశ్వరుడు తింటాడు. అలాగే ఇంకొక చిప్ప ప్రసాదం, ఆ ప్రసాదాన్ని గుడిలో వదిలేసి రావడం మహాపాపం. కనుక శివాలయానికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరి చిప్పను శివుడికి సమర్పించి మరొక చిప్పను ఇంటికి తీసుకురావాలి, ప్రసాదంగా స్వీకరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.